నారావారి కల్తీ మద్యానికి అమాయకులు బలవుతున్నారు నకిలీ మద్యం ముఠాలను అరికట్టి ప్రజల ప్రాణాలను రక్షించే బాధ్యత ప్రభుత్వంపై ఉందని సిపి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అన్న రాంబాబు అన్నారు ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో వైఎస్ఆర్ సిపి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తున్న నకిలీ మద్యం వ్యాప్తిని ఖండిస్తూ ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని వైసీపీ నేతలు కార్యకర్తలు నినాదించారు నిరసనలో భాగంగా ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం వైఎస్ఆర్ నాయకులు కార్యకర్తలు ఎక్సైజ్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లారు అక్కడ ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకట రెడ్డికి వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా అన్న రాంబాబు మాట్లాడుతూ నకిలీ మద్యం తయారు చేస్తున్న వ్యక్తులపై ప్రత్యేక విచారణ బృందంతో పాటు సిబిఐ విచారణ జరిపించాలని ప్రజల ప్రాణాలు రక్షించడం ప్రభుత్వ ధర్మం కానీ నకిలీ మద్యం వలన అనేక కుటుంబాలు పరిస్థితులకు చేరుకుంటున్నా ప్రభుత్వం కళ్ళు మూసుకొని చూస్తుందని తీవ్రంగా విమర్శించారు రాష్ట్రంలో నకిలీ మద్యం ఏరులై పారుతుంటే సాధారణ ప్రజల ప్రాణాలు అంటే ప్రభుత్వానికి అలుసుగా అలుసుగా ఉంది ఇప్పటికైనా ప్రభుత్వం అప్రమత్తమై కఠిన చర్యలు తీసుకోవాలి అని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు డిజిటల డిజిటలరీల ద్వారా మద్యం కొనుగోలు చేసి ప్రజలకు అందుబాటులో ఉంచితే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులైనటువంటి తెలుగుదేశం పార్టీ జనసేనకు చెందినటువంటి నాయకులు అది నాసిరకం మద్యమని తద్వారా ప్రజల ప్రాణాలకు నష్టం వాటిల్లుతుంది అని చెప్పేసి గగ్గోలు చేసిన పెట్టినారు వాళ్ళు అధికారంలోకి వస్తే తొంభై తొమ్మిది రూపాయలకే నాణ్యమైన మద్యాన్ని ప్రజలకు అదే మందు ప్రియులకు సప్లై చేస్తామని చెప్పి మాట ఇచ్చిండ్రు వాళ్ళ మాటలు నమ్మి ఆ మద్యపాన ప్రియులు కూడా కొంతవరకు వాళ్ళని ఆదరించినారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఏం అనేది చూస్తూ ఉంటే ఈ మధ్యనే అధికారులే బహిర్గతం చేసినారు ఈ తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయినటువంటి అయితేనేమి వాళ్ళ యొక్క బృందం అయితేనేమి ఇక్కడ చిత్తూరు జిల్లాలో కుటీర పరిశ్రమలాగా ఒక ఇండస్ట్రీని స్థాపించి నకిలీ మద్యాన్ని తయారు చేయడం దాని లాగితే ఇటు కృష్ణా జిల్లా విజయవాడలో అయితేనేమి అలాగే ఆ పైన అయితేనేమి వీటి యొక్క మూలాలన్నీ బయటకు వచ్చినాయి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం గతంలో మా నాయకుడు ప్రజలకు డిస్లరీల ద్వారా సప్లై చేసిన దాన్ని మీరు అంత అభాష్ చేసినారే ఈరోజు మీ నాయకుడు దాంట్లో మీ పార్టీకి చెందినటువంటి పెద్దల సహకారంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ నదికిలీ మద్యాన్ని ఉత్ ఉత్పత్తి చేస్తూ ప్రజల జీవితాలతోటి ఆ తాగుతున్నటువంటి వ్యక్తుల యొక్క జీవితాలతోటి ఆట ఆడుకుంటుంది వాస్తవమా వాస్తవమా మీరు దీని మీద నిన్నటి రోజు సిట్ వేస్తున్నారు సిట్టు కాదు అంతకుముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నింది సిబిఐ ఎంక్వైరీ జరపాలని మీ పరిధిలో ఉన్నటువంటి సిట్టు ద్వారా మీరు ఏం తేలుస్తారు ఇప్పటి వరకు సిట్లు వేసిన ఎన్నో ఉన్నాయి ఏ ఒక్కటన్నా పరిష్కారమైందా ఏది కాలేదనేది చరిత్ర చెప్తా ఉంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నింది ఇది ప్రజల ప్రాణాలకు చెందినటువంటి విధి విషయము తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలోని కొందరు పెద్దల యొక్క ప్రమేయంతో ఈ నకిలీ మద్యం అనేది ఈ రీతిగా తయారైతూ ఉన్నింది దీని ద్వారా ప్రజలకు ఆర్థికంగా పక్కన పెట్టి ఆరోగ్యకరంగా ప్రాణహాని కొన్ని వాటిల్లుతుంది కాబట్టి వారి ఆరోగ్యాలు క్షీణిస్తున్నాయి కాబట్టి దీని మీద సిబిఐ ఎంక్వైరీ ఖచ్చితంగా జరపాలి సిబిఐ ఎంక్వైరీ జరిపి అందులో ఎంతటి పెద్దల దోషులు ఉన్నప్పటికీ కూడా వారందరినీ కూడా శిక్షించాలి అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్నటి రోజు సిట్టు వేయడంతో పాటు ఎక్కడ బెల్ట్ షాప్ ఉన్నా బెల్ట్ తీస్తామంటున్నారు మీరు గతంలో కూడా చెప్పినారు ఏ ఒక్క మహిళ మీద ఏ అఘాయిత్యం జరిగినా అదే ఆ రోజు ఆఖరి రోజు అదే ఆ ఆ వ్యక్తికి ఆఖరి రోజు అవుతుంది వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని మీరు చెప్పిన తర్వాత కూడా ఎన్ని వందల మంది మహిళల మీద అఘాత్యాలు జరుగుతున్నాయి ఎంత దుర్మార్గంగా ఉన్నిందనేది మీరు ఒక్కసారి గమనించుకోండి అలాగే ఈరోజు మీరు చాలా గొప్పగా చెప్పినారు ఒక్క బెల్ట్ షాప్ ఉన్నా కూడా బెల్ట్ తీస్తాము అని చెప్పేసి అది గతంలో కూడా చెప్పినారు మీరు కానీ ఎక్కడ ఆచరణలో జరగడం లేదు అవన్నీ కూడా ఇవన్నీ కూడా బెల్ట్ షాపులతోటే పాటుగా ఈ నకిలీ మద్యం కేంద్రాల మీద మీద కూడా మీరు సిబిఐ ఎంక్వైరీ జరిపించాలి తద్వారా ప్రజలకు న్యాయం చేయాలి ఆ సిబిఐ ఎంక్వైరీ ద్వారా జరిపించేసేసి ఎంత పెద్దవాళ్ళు దాంట్లో ఆ భాగస్వాములై ఉన్నా కూడా వారందరినీ కూడా శిక్షించాలి అని చెప్పేసి ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ తప్పక ఈ ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని మీరు గౌరవిస్తూ ఖచ్చితంగా సిబిఐకి అప్పజెప్తారని చెప్పేసి కోరుతా ఉన్నాం